కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వీ కావేరీ ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్సు కర్నూలు సమీపంలోని చిన్నటేకూరు వద్ద ప్రమాదానికి గురైంది. వివరాల్లోకి వెళితే, గురువారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో పటాన్చెరువులోని ప్రధాన కార్యాలయం నుంచి బయలుదేరిన ఈ బస్సు హైదరాబాద్లోని వివిధ పాయింట్లలో ప్రయాణికులను ఎక్కించుకుని బెంగళూరుకు బయలుదేరింది. శుక్రవారం వేకువజాము మూడు గంటల సమయంలో కల్లూరు మండలం చిన్నటేకూరు దగ్గర ఈ బస్సు ఎదురుగా వస్తున్న ఒక బైకును ఢీకొట్టింది. బైక్ పూర్తిగా బస్సు కిందకు దూరిపోయింది. బైక్లోని పెట్రోల్ లీక్ కావడంతో మంటలు చెలరేగి కొద్దిసేపులోనే మంటలు బస్సు మొత్తాన్ని చుట్టుముట్టాయి. అప్పటి పరిస్థితి చాలా భయానకంగా మారింది. ఆ సమయంలో బస్సులో మొత్తం నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో ఇరవై మంది అప్రమత్తంగా స్పందించి ప్రాణాలతో బయటపడ్డారు. స్థానికులు వెంటనే స్పందించి సహాయక చర్యల్లో పాల్గొన్నారు. పుట్టపర్తి నుంచి తిరిగి వస్తున్న ఓ మహిళ ఘటనను వీడియో తీసి పోలీసులకు సమాచారం అందించగా, అదే మార్గంలో వెళుతున్న మరో వ్యక్తి క్షతగాత్రులను తన కారులో కర్నూలు ఆస్పత్రికి తరలించారు. ప్రస్తుతం పోలీసులు మరియు అగ్నిమాపక సిబ్బంది ఘటన స్థలంలో సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ఈ ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోడీ గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతులకు రూ రెండు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సంతాపం తెలియపరిచారు. అన్ని సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు.